హాయ్ అండి, నేనైతే ఈరోజు మీషోలో మీషోలో అంటే ఆన్లైన్లో ఎక్కడైనా ఉన్నాయి, కాకపోతే ఇవి చాలా బాగా అనిపించాయి నాకు. బయట ఒకటి కూడా టెన్ రూపీస్ అలా పడుతుంది, మనకైతే ఆన్లైన్లో తీసుకోవడం వల్ల త్రీ రూపీస్ పడింది పీసు. ఇవి వుడ్ కాబట్టి మన డ్రెస్కి తుప్పు పట్టడం అలాంటివి ఏం జరగవు. నాకైతే బాగా నచ్చినాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, టైలరింగ్ చేసే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో అనేసి ఈ వీడియో అయితే చేశాను. ఇవి సిక్స్ ఫిఫ్టీ పీసెస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. చిన్నపిల్లల ఫ్రాకులకి, పెద్దవాళ్ళు లాంగ్ ఫ్రాకులకి ఫ్రంట్ సైడ్ ఒక రెండు మూడు వేస్తే కనుక చాలా అందంగా అనిపిస్తుంది. డ్రెస్కి కూడా మంచి లుక్ వస్తుంది అనిపించింది. బయట చాలా ట్రై చేశాను నేను, ఆన్లైన్లోనే ఇటువంటివన్నీ దొరుకుతాయి. కాకపోతే మనకి వేస్ట్ అయిపోతాయి కదా ఇన్ని అని అనిపిస్తుంది. కానీ ఒక ఐదారు డ్రెస్సులు కుట్టే వాళ్ళకైతే సరిపోతుందండి. ఇన్ఫర్మేషన్ నచ్చిందంటే లైక్ చేయండి, నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఇవి బయట అయితే దొరకట్లేదు కదా. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఒకరు బుక్ చేసుకుంటే ఒక నలుగురు పంచుకున్నారంటే తక్కువగా ఉంటాయి, తర్వాత మీకు కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఒక్కటేసినా సరిపోతుంది, లేదా మూడు కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే మూడు అలా వేసుకుంటే బాగుంటుంది, పెద్దవాళ్ళకి ఒక్కటేసి దాని కింద కుచ్చు కట్టామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇది కుట్టడానికి అవైలబుల్గా రెండు హోల్స్ కూడా ఇచ్చాడు. మనం దారం పెట్టుకుని కుట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కడ నచ్చితే అక్కడ, హ్యాండ్స్కి కానీ ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ కానీ, లేదంటే మనం బ్యాక్ సైడ్ హోల్ పెడతాం కదండి డ్రాప్ నెక్ పెట్టినప్పుడు, నెక్ పైన కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
డ్రెస్సులకే కాదండి, శారీస్ కూడా వాడుకోవచ్చు. ఇలాంటి చాలా నీట్గా బాగున్న మోడల్గా ఉన్న బటన్స్ మనం వాడామంటే మనం కుట్టిన డ్రెస్ స్పెషల్గా అనిపిస్తుంది కనుక మనకి కస్టమర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. బిగినర్స్ ఎవరైనా సరే కొత్తగా ఆలోచించడానికి ట్రై చేయండి.